యజ్ఞోపవీతాన్ని లఘు గురు శంకల సందర్భంలో చెవికి చుట్టుకోవాలని పెద్దలు చెప్పేవారు. అంతేకాక వారు ఆ విధంగానే చేసేవారు. ఈ విధంగా చేయాలనడానికి కారణం ఏమిటి అన్న దాని గురించి ఆలోచిస్తే, విప్రునికి కుడి చెవినందు ఆదిత్యుడు, వసువులు, రుద్రులు, వాయుదేవుడు, అగ్ని, ధర్ముడు, పుష్కరాది తీర్థములు, గంగాది నదులు సర్వత్రా వీరంతా సర్వదా నివసిస్తూ ఉంటారు అని చెప్పబడింది. లఘు గురు శంకల సందర్భంలో మానవ దేహానికి అశుచి కలుగుతుంది. దేహానికి అశుచి కలిగినప్పుడు దేహాన్ని అనుక్షణము అంటూ పెట్టుకుని ఉండే కర్మ అర్హత కలిగించే యజ్ఞోపవీతానికి అశుచి కలగకుండా ఉండే నిమిత్తం యజ్ఞోపవీత పవిత్రతను నిలబెట్టడం కొరకు దానిని పవిత్ర స్థానమైన కుడి చెవి వెనక నుండి చుట్టి మాలాకారంగా మెడలో వేసుకోవలసి ఉంది. యజ్ఞోపవీతాన్ని ఈ విధంగా మాలాకారంగా ధరించడానికి నివితి అనే పేరుంది. శారీరకమైన శుద్ధి లేని సందర్భంలో ఈ విధంగా ధరించాలి. సామాన్యమైన స్థితిలోనూ శుభకార్యాలలోనూ ఎడమ భుజం మీదుగా యజ్ఞోపవీతాన్ని ధరించాలి. దీనికి ఉపవితి అనే పేరు. యజ్ఞోపగీతం గురించి అర్థమైంది కదండి అందరికీ. అంటే మనం యజ్ఞోపవీతాన్ని ఈ మధ్యన చాలా సందర్భాల్లో చాలా దగ్గర చూస్తున్నారు, కొయ్యకి తగిలించేస్తున్నారు. ఆ ఒక్క జంధ్యాల పౌర్ణమి రోజున వేసుకుంటున్నారు, వెంటనే తీసి పాగాకారగా తగిలేస్తున్నారు. అంతా దిగజారిపోయింది. ఇలా అంటున్నందుకు నేను ఒక బ్రాహ్మణుడిగా నేను చాలా సిగ్గుపడుతున్నాను కూడా. యజ్ఞోపగీతం పరమం పవిత్రం. యజ్ఞోపగీతం చాలా పవిత్రమైనది. అలాంటి పవిత్రమైన దాన్ని మనం తీసి చిలక్కొయ్యకి తగిలిస్తున్నాం. ఒక్కసారి ఆలోచించండి, ఆగండి, ఆలోచించండి అని సవినయంగా కోరుకుంటున్నానండి. విజ్ఞులైన పెద్దల్ని, గురుతుల్యుల్ని అందరినీ వేడుకుంటున్నాను.